హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to V A natural talks. ఈరోజు రాయలసీమ స్పెషల్ రాగి సంగటి విత్ నలుచుడ కారం అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను ఒక గంట ముందే బియ్యం నానబెట్టుకున్నాను అనమాట. ఈ కప్పుతో రెండు కప్పుల వరకు రైస్ తీసుకొని మనము ఒక పన్నెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలన్నమాట. మీరు ఏ గ్లాస్తో కొలత తీసుకుంటే అదే దాంతో మనం వాటర్ వేసుకోవాలన్నమాట. సో నేనైతే కుక్కర్లో చేస్తున్నాను. మీరు కావాలంటే రైస్ కుక్కర్ లేదంటే మామూలుగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు బియ్యం అంతా యాడ్ చేసుకొని వాటిలో ఉండే వాటర్ కూడా వేసేసి కొంచెం ఉప్పు వేసేసి విజిల్ పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని ఇవి ఒక ఫైవ్ are six whistles వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలండి. ఆలోపు మనము నలుచుడ కారాన్ని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని లైట్గా ఆయిల్ వేసి ఐదారు ఎండుమిర్చిని ఫ్రై చేసుకోవాలన్నమాట. మా చిన్నప్పుడు కట్టెల పొయ్యి కదా, సో అప్పుడు ఆ నిప్పులు మీద ఈ విధంగా కాల్చుకొని రెడీ చేసుకునే వాళ్ళు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాక పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా అదే ఆయిల్లోనే ఒక ఐదారు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా చింతపండును ముందుగానే వాటర్లో నానబెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీంట్లో ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకొని లైట్గా సాల్ట్ యాడ్ చేసుకొని ఈ విధంగా చేత్తోనే బాగా స్మాష్ చేసుకోండి. మీకు చెయ్యి మంటగా అనిపించేలాగా అనుకుంటే మనం రోట్లో అయినా వేసి దంచుకోవచ్చు. అలాగే అవి కొంచెం బాగా మెత్తగా అయ్యాక చింతపండు పులుసును కూడా యాడ్ చేసుకోవాలి. సో అంతే అండి, ఇది రెసిపీ రెడీ అయిపోయినట్లే. చాలా టేస్టీగా ఉంటుంది రాగి సంగటిలోకి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు సిక్స్ విజిల్స్ వచ్చాయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరంతా ఇలా తీసేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, లైట్గా గంజి అనేది ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్పూన్తో టెన్ స్పూన్స్ వరకు రాగి పిండిని యాడ్ చేసుకోవాలండి. రాగి పిండి ఎంత ఎక్కువ వేస్తే టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. సో నేనైతే పెద్ద స్పూన్తో ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసేస్తున్నాను అనమాట. అలాగే మూత పెట్టేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఆ వాటర్లో బాగా పిండి అనేది ఉడకాలి. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా మొత్తం బాగా టెడ్డు కట్టెతో కలుపుకోవాలి. మీ దగ్గర టెడ్డు కట్టె లేకపోతే గంటెతో కానీ పప్పు గుత్తితో కానీ ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మీకు ఉంటలు అనేదే లేకుండా వచ్చేస్తుందండి ఈ ప్రాసెస్లో చేస్తే. చాలా వరకు కొంతమంది మధ్య మధ్యలో పిండి ఉంటలు అనేవి తగులుతుంటాయి కదా, అదేం ఉండదు. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకనిచ్చాలన్నమాట. మనం కట్టెల పొయ్యి మీద అయితే ఆ నిప్పుల సెగకే అట్లనే పెట్టేస్తే ఆ వేడి అనేది అలాగే ఉంటుందండి. సో అది చాలా వేడిగా ఉంటుంది కదా, ముద్దలు చేయడానికి రాని వాళ్ళు ఈ విధంగా మనం రాగి ముద్దను అనేది యాడ్ చేసుకొని ఇట్లా రౌండ్గా మనం వీడియోలో చూపిస్తున్న విధంగా చేస్తే మీకు ఈజీగా ముద్ద అనేది వచ్చేస్తుందండి. మా అమ్మ నానమ్మ వాళ్ళైతే డైరెక్ట్ ప్లేట్తోనే ఇలా వేడివేడిగా చేసేటోళ్ళు అనమాట, వాటర్లో చెయ్యి అద్దుకొనేసి. ఇప్పుడు మధ్యలో ఇలా గుంతగా పెట్టేసుకొని మనం రెడీ చేసుకున్న నలుచుడు కారాన్ని వేసుకొని నెయ్యి వేసుకొని వేడి వేడిగా తింటుంటే ఇంకా ఏ ఫుడ్ అవసరం లేదండి, హాయిగా తినేయొచ్చు అనమాట. ఖచ్చితంగా పిల్లలకి కూడా అలవాటు చేయండి రాగి సంగటి అనేది చాలా హెల్త్కు మంచిది. మీరు ఇంకా సైడ్ డిష్గా ఫ్రై ఏదైనా ఫ్రై ఆకుకూర చేసుకొని తింటే చాలా మంచిది. మీలో ఎంతమంది ఈ రెండు కాంబినేషన్తో ట్రై చేశారో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే subscribe in my channel. Thank you for watching.